ఈరోజు మునగాకు తాలింపు చేయాలండి. సూపర్గా ఉంది మునగాకు చూడండి. రోజు మునగాకు కోసి తాలింపు చేయాలి. పూతతో సహా చేయాలండి. పూత బలి ఉంటుందంట టేస్ట్. చూడండి, మునక్కాయలు కూడా కాసినాయి. మునక్కాయలు సాంబార్ చేయాలి ఒకరోజు. పూత చూడండి ఎంత బాగుందో. ఎన్ని కాయలు కాయవో చూడండి. బాగా ఎగురు పట్టిందండి మునగ చెట్టు కూడా చూడండి. ఈరోజు మునగాకు తాలింపు చేస్తున్నామండి. మునగాకు చాలా వరకు వెరక్కొచ్చినాము. మునగాకు ఈ విధంగా కోసుకొని వచ్చి చెట్టుతో బాగా ఇదిలిచ్చుకోవాలా. ఇదిలిచ్చేసి ఈ ఆకును మనము ఒలుచుకోవాలండి. చూడండి, అన్నీ ఒలిసి చూడండి నీట్గా, యాడనే కానీ పురుగు లేకుండా పుండాకు లేకుండా. మళ్ళీ ఇప్పుడు ఒలిచినాక మళ్ళీ ఏర్పించాలండి అంతా ఒకసారి ఈ పుల్లలు ఇవన్నీ కూడా. మునగాకు తింటే చాలా మంచిది ఆరోగ్యానికి. మండలన్నీ ఒలిసేసి చూడండి ఇక్కడ కింద ఎట్ట వేసిన అట్లా చీడబడిన ఆకున్న ఏదన్నా గుడ్డు పెట్టి ఉంటుంది ఆకుల మీద, అట్లా ఆకులన్నీ కూడా మనం పెరికేసేయాలి. తీసేసి నీట్గా ఒలుచుకోవాలి. చూడండి, అట్లా నీట్గా ఒలుచుకోవాలా. చూడండి, ఎంత నీట్గా ఒలుచుకోవాలి పుల్లలు లేకుండా. చూడండి, ఇటు నీట్గా ఒలుచుకోవాలి. అయిపోయింది. పూలు కూడా చాలా ఉన్నాయండి చూడండి. పూలు మునగాకు పూలు కూడా తింటే చాలా మంచిదంట, అందుకని పూలు కూడా వేసినాను చూడండి. రెడీ అండి. ఏం చేసినాను తిందురండి వచ్చి. మర్చిపోయినాను, వీడియో చేద్దాం అనుకున్నాను ఏంచేటప్పుడు. ఈసారి ఏం చేది మాత్రం వీడియో తీసి పెడతానులేండి. మునగాకు రెడీ, తిందురండి చూడండి. శనగింజల పొడి తక్కువ వేసి ఈ విధంగా వేయించుకోవాలి, నీళ్ళు అనేది లేకుండా నీట్గా. నెక్స్ట్ వీడియోలో మునగాకు ఏం చేతి పెడతాను.